Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు అద్భుత రీతిగా రాత్రి అంతా కూడా మనల్ని కాపాడి ఈ ఉదయకాలంన ఈ కృపావార్తను ధ్యానించుకోవడానికి మనకిచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనములు. ఈ దినం దేవుడు మనకిస్తున్నటువంటి కృపావార్త ఏమిటంటే, ఈ క్రిస్మస్ దినాలలో మనం క్రిస్మస్ విషయాలను ధ్యానిస్తున్నాం కదా. మరి లూకా సువార్త 2వ అధ్యాయము 10-11 వచనంలో, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభైన క్రీస్తు. ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఎవరికైనా ఒక ఇంట్లో ఒక బిడ్డ పుడితే వారు తమ ఇంట్లో వారికి సంతోషం, అదేవిధంగా చుట్టుపక్కల వాళ్ళకు సంతోషం, బంధువర్గంలో సంతోషం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు పుట్టినప్పుడు లోకమంతటికి కూడా సంతోషం అంట. అందుకే ఆ దూత ఎవరికి కనపడ్డాడంటే చాలా పేదవారైనటువంటి గొర్రెల కాపరులకు కనబడ్డాడు. కనబడి వారికి చెప్తున్నాడు. ఆ దూత వారి ఎద్దుకు వచ్చి నిలిచినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొంచున్నారట. ఈ గొర్రెల కాపర్ల గురించి కూడా కొంతమంది దైవజనులు ప్రత్యేకమైన విషయాలను చెప్తారు. ఏంటంటే, ఆ గొర్రెల కాపర్లట ఇశ్రాయేలీల కొరకు ప్రత్యేకంగా ఆ గొర్రెలను కాస్తూ ఉంటారట. ఆ గొర్రెలు అనేవి వారు వారి యొక్క బలులు అర్పించడానికి, అంటే దహన బలిగా కానీ ఇంకా సమాధానార్థ బలి, రకరకాల బలులు ఉన్నాయి కదా. ఈ బలుల కొరకు వాళ్ళు ఉపయోగించడానికి ఈ గొర్రెలను వాళ్ళు కాచి పెంచుతూ ఉంటారనమాట. అలాంటి గొర్రెల కాపర్లు వాళ్ళు ఎక్కడో దూరంగా ఉంటారు, పొలంలో ఉంటారు. తమ జీవితాలను దానికే సమర్పించుకున్నట్లుగా వాళ్ళు ప్రత్యేకంగా ఆ గొర్రెలను గురించి శ్రద్ధ తీసుకుంటూ ఉంటారనమాట. అయితే ఆ గొర్రెల కాపర్ల దగ్గరికి దేవుడు అంటే దూతలు కనిపించారు. దూతలు కనిపించి ఈ వర్తమానం చెప్తున్నారంటే, ఇంక ఫ్యూచర్లో ఈ గొర్రెలకు బదులుగా ప్రభువైన యేసుక్రీస్తు వస్తున్నాడు. ఆయన ప్రజలందరికీ బదులుగా ఆయన బలైపోతాడు, ఈ గొర్రెలు కాదు, ఇక్కడ మీరు కాచే గొర్రెలు కాదు అని చెప్తున్నట్లుగా కొంతమంది చెప్తారు.
అందుకే దూత చెప్తున్నాడు, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. వాళ్ళైతే గొర్రెల కాపర్లు కదా, వాళ్ళు పామరులు, వాళ్ళకేమీ తెలీదు. వాళ్ళు రాత్రివేళ తమ మందను కాచుకుంటూ ఉన్నారు. అయితే ప్రభుదూత వారి యొద్దకు వచ్చినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించిందట. ఎంత వెలుగు, అద్భుతమైనటువంటి వెలుగది. ఆ వెలుగును చూసి వాళ్ళు భయపడిపోయారు. అయితే ప్రభుదూత వాళ్ళతో చెప్తున్నాడు, భయపడొద్దు అని. ఎందుకంటే దేవుడు వారి కొరకు పుట్టి ఉన్నాడు. దేవుడు వారి కొరకు మాత్రమే కాదు, ఈ లోకంలో ప్రజలందరి కొరకు కూడా పుట్టాడు అని దూతలు చెప్తూ ఉన్నప్పుడు వారికి బహుశా చాలా సంతోషమై ఉంటుంది. అది కూడా మహా సంతోషకరమైన సువర్తమానము, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. అంటే ప్రభువైన యేసు ఈ లోకానికి వచ్చాడు కదా, ఒక బాలుడిగా, ఒక శిశువుగా ఆయన ఇప్పుడే పుట్టాడు. అయితే ఆయన ఫ్యూచర్లో ఏమవుతాడు? తొందరలోనే ఆయన మనుషుల మధ్యకు వస్తాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన అందరికీ కూడా, ప్రజలందరి కొరకు కూడా ఆయన పనిచేస్తాడు. అంటే వారి రక్షణ నిమిత్తము పనిచేస్తాడు. ఆయన రక్షణ, ప్రజలందరి యొక్క రక్షణ నిమిత్తము ఆయన తన ప్రాణాన్నే బలి ఇస్తాడు. ఇదంతా జరగబోతుంది కాబట్టి మీరంతా సంతోషపడండి. ఇదంతా సువర్తమానం. ఎందుకంటే ఇక ముందు ఈ విధంగా బలి అర్పణల కొరకు మీరు ఈ గొర్రెలను ఈ విధంగా కాయాల్సిన అవసరం లేదు, మామూలుగా ఉంటే చాలు అన్నట్లుగా. మరి దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా, మనల్ని ప్రేమించి, నిన్ను నన్ను ప్రేమించి ఆయన లోకంనంతటిని ప్రేమించాడు. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాడు. ఆయన లోకంను ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆయన ఈ లోకానికి తన అద్వితీయ కుమారుణ్ణి తీసుకువచ్చాడు. ఆ అద్వితీయ కుమారుని యందు ఎవరెవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా నిత్య జీవం పొందేటట్లుగా ఆయన ఏర్పాటు చేశాడు. మరి మనము అంగీకరిస్తే మనం కూడా రక్షించబడతాం. మరి ఈ దూతలకు వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏమని అంటే, వాళ్ళకు అంతా కూడా వివరం చెప్తూ ఉన్నారు. ఏమని? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అంటే మీ కొరకు అంటే మనందరి కొరకు కూడా పుట్టి ఉన్నాడు. ఆయన ఎవరు అంటే రక్షకుడు. ఆ పుట్టిన వ్యక్తి రక్షకుడు. మనము ఎవరైనా ఇంట్లో పుట్టినటువంటి బిడ్డని వాళ్ళ బాబు, వాళ్ళ బిడ్డ, వాళ్ళ యొక్క మనవడు, లేకపోతే వాళ్ళకు మనవడు పుట్టాడంట, లేకపోతే వాళ్లకు బిడ్డ పుట్టాడంట, ఈ విధంగా చెప్పుకుంటాం. కానీ మనకు రక్షకులని ఎవరు ఉండరు కదా. అయితే దేవుడు మనందరి కొరకు కూడా మనకు రక్షకుడుగా ఆయన పుట్టి ఉన్నాడు. ఆయన ఎలా పుట్టాడు? చాలా దీనస్థితిలో పుట్టాడు. ఆయన ఎంత అద్భుతమైనటువంటి ఒక గొప్ప వ్యక్తిగా లేడు, ఒక గొప్ప రాజులాగా లేడు, ఒక గొప్ప ప్రదేశంలో లేడు, ఒక గొప్ప రాజభవనంలో లేడు ఆయన. ఆయన ఎక్కడున్నాడంట? ఈయన ప్రభైన యేసు, ప్రభైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాళ్ళు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళడానికి మీకు లొకేషను అన్నీ కూడా డీటెయిల్స్ ఇస్తున్నాడు ఆయన దూత. మీకు ఇదే, దానికి ఇదే మీకు ఆనవాలు. ఏంటంటే ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు అని వారితో చెప్పాను. మామూలుగా శిశువు పుట్టగానే బాగా ర్యాప్ చేస్తారు కదా, ఆ విధంగా పొత్తి గుడ్డలతో చుట్టబడినటువంటి శిశువు మీకు కనిపిస్తాడు. మందిరంలో, రాజమహలులో లేడాయన, ఒక పశువుల తొట్టిలో ఉంటాడు, ఒక తొట్టిలో పండుకొని ఉంటాడు అని వాళ్ళు చెప్పారు. ఎంత అద్భుతమైనటువంటి విషయం. అయితే వారు గొర్రెల కాపరులు. అదే మనమైతే, మనకే ఒకవేళ ఆ విధంగా దూత కనిపించి చెప్తే మనము అంత ఈజీగా తీసుకుంటామో లేదో. ఈ కాలంలో ప్రజలు ఎట్లున్నారంటే అసలు దేనిని నమ్మరు, ఏ విషయాన్ని కూడా నమ్మని పరిస్థితి. అదెంత ఎవరు నమ్ముతారులే, ఇవన్నీ కూడా గ్రాఫిక్స్లే, ఇవన్నీ గిమ్మిక్స్లే అనేవాళ్ళు కూడా ఇప్పుడు ఉన్నారు. చాలా భయంకరమైనటువంటి విషయం. విశ్వాసము అనేది ఎప్పుడు ఉంటుందంటే అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు అది. అయితే మనము విశ్వాసం లేకపోతే ప్రభువుకు ఇష్టలై ఉండడం అసాధ్యం. మనం విశ్వాసంతో చూడాలి, ప్రతిదీ కూడా విశ్వాసంతో చూడాలి. ఆ కాలంలో దేవదూత కనిపించడం అంటే చాలా గొప్ప విషయం. అఫ్కోర్స్ ఇప్పుడైతే ఒకవేళ నమ్మరేమో, కానీ ఆ కాలంలో దేవదూత కనపడడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. కాబట్టి గొర్రెల కాపర్లు చాలా భయపడ్డారు. అదే సమయంలో వారు చాలా నమ్మారు, విశ్వసించారు. అంతేకాదు, ఆ దూత చెప్పాడు. ఆ తర్వాత వెంటనే ఒక పెద్ద పరలోక సైన్య సమూహము, అంటే అంతవరకు ఈ పరలోక సైన్య సమూహం ఏం చేస్తున్నారు? పరలోకంలో దేవుని స్తుతించేవారు కదా. మనకు యెషయా గ్రంథంలో మనం ఒకసారి చూద్దామా? 6వ అధ్యాయము. 6వ అధ్యాయంలో చూస్తే 2వ వచనంలో ఆ మొదటి నుంచి కూడా చూసినప్పుడు, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని. అంటే ఇది యెషయాకు కలిగినటువంటి దర్శనము. అక్కడ ఆయన చొక్కాయి అంచులు దేవాలయంను నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి 6 రెక్కలుండెను. ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరంతో గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నారు. అప్పుడు వారి కంఠస్వరం వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమం చేత నిండిందంట. అంత గొప్ప అద్భుతమైనటువంటి ఆరాధన అక్కడ జరుగుతూ ఉంది. అక్కడ ఉండేదంతా ఎవరు? దూతలు. ఆ దూతలు వారు సర్వ సైన్య సమూహం అన్నమాట.
దేవునికి ఉన్నటువంటి ఆ సర్వ సైన్య సమూహం కూడా దేవుణ్ణి అక్కడ స్తుతిస్తూ ఉండేవారు. అయితే ఇప్పుడు ఆ తండ్రి అయినటువంటి దేవుడు తన పరిశుద్ధుడైనటువంటి కుమారుణ్ణి ఈ లోకానికి పంపించినప్పుడు మరి వాళ్ళు ఈ లోకానికి వచ్చేసారు. ఈ లోకానికి వచ్చి ఇక్కడ కూడా స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. అంటే సర్వోన్నతమైన స్థలములలో ఆయన ఉండేవాడు, అక్కడ ఉన్నాడు, ఇక్కడ కూడా ఉన్నాడు. అక్కడున్నటువంటి దేవునికి మహిమ. ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. ఇక్కడ ఎవరెవరైతే దేవుణ్ణి అంగీకరించి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళే కదా దేవునికి ఇష్టలు. దేవునికి ఇష్టలు ఎవరు? ఎవరైతే విశ్వాసంతో ఆయన నమ్ముతారో వాళ్ళే దేవునికి ఇష్టలు. మరి విశ్వాసం లేకుండా ఎవ్వరు కూడా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యమని హెబ్రీ గ్రంథంలో రాయబడింది. అబ్రహాము దేవుని విశ్వసించాడు, అందుకే అతని విశ్వాసంను బట్టి అతడు నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. ఆ విధంగా విశ్వసించిన వారు అనేకులు పాత నిబంధన గ్రంథంలో ఇప్పుడు అందరినీ కూడా చూస్తున్నాము. వారందరూ కూడా దేవునికి ఇష్టలైనటువంటి ప్రజలు. కాబట్టి దేవునికి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము. ఈ లోకంలో మనము సమాధానంతో ఉన్నామా? ఈ లోకంలో మనము సమాధానం కలిగి ఉండాలి అంటే దేవునికి ఇష్టలుగా ఉండాలి. మరి ఈ లోకంలోనికి ప్రభు వచ్చాడంటే ఆయన వలన మనకందరికీ కూడా ఈ లోకంలో సమాధానము కలుగుతుంది. అంటే మన హృదయంలో శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఈ సమాధానం అనేది ఉండడం వల్ల మన హృదయంలో ఏ అలజడి ఉండదు, ఏ దుఃఖం ఉండదు, ఏ బాధ ఉండదు. అంటే మనము దేనికి కూడా కలవరపడము, ఏ కష్టం వచ్చినా కలవరపడము, ఏ చింత వచ్చినా కలవరపడము, ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చినా కలవరపడము. భయంకరమైనటువంటి అగ్నిలో కూడా మనము నెమ్మదిగా ఉండగలుగుతాము. సింహాల బోనులో ఉన్నప్పుడు కూడా నెమ్మదిగా ఉండగలుగుతాము. మనల్ని ఎవరైనా హింస పెడుతున్నారా, మనం నెమ్మదిగా ఉండగలుగుతాము. ఎందుకు అంటే ఆయన యొక్క సమాధానం మన హృదయాలలో ఉంటే మనం ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండగలుగుతాము. మరి దేవుడు మనకు అలాంటి సమాధానము ఈ సమయంలో మనకిస్తున్నాడు. ఎందుకంటే ఈ లోకంలోనికి ప్రభు వచ్చాడు కదా, ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఆయన వచ్చి 2000 సంవత్సరాలు దాటిపోయింది. మరి ఆయన వచ్చాడు, మన కొరకు, నీ కొరకు, నా కొరకు ప్రాణం పెట్టాడు. తిరిగి పునరుత్థానుడై పరలోకంలో ఉన్నాడు. ఆయన తండ్రి పక్కన కుడివైపున ఉండి ఆయన మన కొరకు విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాడు. అలాంటి దేవాది దేవుడు మన కొరకు విజ్ఞాపనలు చేస్తుండగా మనకు భయం అనేది లేదు. మనం ఆయనను విశ్వసించి ఆయనను అంగీకరిస్తే ఆయన మన జీవితంలో అనేకమైనటువంటి అద్భుత కార్యములు చేస్తాడు. అంతేకాదు, మనకు నిత్య జీవం అనేది సిద్ధపరిచాడు కదా. ఎప్పుడైతే మనం ఆయనను అంగీకరిస్తామో ఆటోమేటిక్గా మనకు రక్షణ అనేది వస్తుంది. ఆ రక్షణ ఉచితమైనది. మనకు అసలు యోగ్యత లేదు, అయినా మనకు ఆయన రక్షణనిచ్చాడు. ఆ రక్షణను మనము కొనసాగిస్తూ సరి అయినటువంటి జీవితం జీవించినట్లయితే నిత్య జీవం పొందుకుంటాము. మరి ఈ దేవదూతలు ఆ విధంగా చెప్పారు. దేవునికి స్తోత్రం చేస్తూ ఉన్నారు. ఆకాశంలో వారు అలా స్తోత్రం చేస్తూ ఉంటే బహుశా ఎంత బ్యూటిఫుల్గా ఉండి ఉంటుందో. మనం ఇప్పుడు క్వయర్ సింగింగ్ చూస్తూ ఉంటాం, క్యారల్ సింగింగ్ చూస్తూ ఉంటాం. అనేక మంది చక్కటి స్వరాలతో చక్కగా పాడుతూ ఉంటే ఆహా ఎంత అందంగా పాడుతున్నారు, ఎంత బాగుంది అని అనుకుంటూ ఉంటాం కదా. మరి పరలోకంలో దేవదూతలు ఇంకెంత బ్యూటిఫుల్గా పాడుతూ ఉంటారో, ఇంకెంత అద్భుతంగా పాడుతూ ఉంటారో. మరి వారి యొక్క పాటలు, వారి యొక్క స్వరాలు అక్కడ వినిపిస్తూ ఉన్నాయి. గొర్రెల కాపరులు ఎంత ఆనందించారు. ఆ తర్వాత దూతలు తమ యొద్ద నుండి పరలోకంకు వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత గొర్రెల కాపరులు ఏమైనా డిలే చేశారా అంటే ఏం చేయలేదు. జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు. మనము బెత్లెహేం వరకు వెళ్ళి చూతం రండని ఒకరితోనొకరు చెప్పుకొని త్వరగా వెళ్ళారంట. అస్సలు ఏమాత్రం డిలే చేయలే. మనము ఆ విషయంలో మనం కూడా కొన్ని పాఠాలు నేర్చుకోవాలి దూతల దగ్గర నుంచి, గొర్రెల కాపర్ల నుంచి. ఏంటంటే ఎప్పుడు కూడా డిలే చేయొద్దు. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. మనం ఎప్పుడు కూడా ఆలస్యం చేయకూడదు. మనం ఈ దినము మనం ఆయన గురించి తెలుసుకున్నామా? మన హృదయంలో ఆయన గురించి తలంపు కలిగిందా? ఆయన గురించి మనకు విశ్వాసం కలిగిందా? వెంటనే ఆయనను అంగీకరించు, వెంటనే ఆయనను స్వీకరించు, ఆయనను హృదయంలోనికి ఆహ్వానించు. ఆలస్యం చేయొద్దు. రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను అనొద్దు. ఎందుకంటే మనం చేయవలసిందేంటి? హృదయంలో విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలి. అప్పుడే మనము రక్షణ పొందుతాము. మనం ఆ విధంగా చేయడానికి ఎప్పుడు కూడా ఆలస్యం చేయకూడదు. మరి ఎందుకంటే నెక్స్ట్ మూమెంట్ మనం ఉంటామో లేదో తెలీదు. ఈ లోకము ఎంత అశాశ్వతమైనది కదా. ఈ లోకము ఆవిరి వంటిది అని అందరూ చెప్తూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో కూడా అనేక చోట్ల వ్రాయబడింది, మన జీవితము ఆవిరి వంటిది అని, మన జీవితము గడ్డి పువ్వు లాంటిది అని. యాకోబు పత్రిక రచయిత ఏమంటాడంటే, నేడైనను రేపైనను ఒకానొక పట్టణంలోకి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదింతాం రండని చెప్పుకొని వారులారా, రేపేం సంభవించడం మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంట? ప్రభువు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను అంటున్నాడు. కాబట్టి మన జీవితము ఏ పాటిది, మనము ఎంతకాలం ఉంటామో మనకు తెలియదు. ఇప్పుడున్న వాళ్ళు నెక్స్ట్ మూమెంట్ ఉంటారో లేదో తెలియదు. ఎంత కొన్ని కొన్ని చావు వార్తలు వింటూ ఉంటే ఎంత ఆశ్చర్యకరంగా అనిపిస్తుందంటే, నిజంగా అవునా, నిజమా, నేను ఇందాకే కదా చూశాను, ఇంత లోపలే ఆ వ్యక్తి లేడా, ఇంత లోపలే ఆ వ్యక్తి మాయమైపోయాడా అనిపిస్తూ ఉంటుంది. చాలా భయంకరంగా ఉంటుంది ఆ అనుభవం. కాబట్టి మన యొక్క జీవితము ఇంత అశాశ్వతమైనప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, మనం ఎంత త్వరగా ఏదైనా పని చేయాలి. మనము ఆలోచిస్తూ ఉంటాం, నేను చనిపోయే లోపల ఇదిగో నా కొడుక్కి ఇంత రావాలి, నా కూతురికి ఇంత రావాలి, నా కూతురికి అక్కడ ఉండేది సైట్ రావాలి, నా కొడుక్కి అక్కడ ఉండే సైటు నేను రాసి పెట్టాలి, ఇదంతా రిజిస్ట్రేషన్ చేయించాలి, మళ్ళీ నాకు నేను మళ్ళీ ఎంతకాలం ఉంటానేమో నాకు తెలియదు, ఒకవేళ ఏదైనా జరిగితే ఎలాగా, వాళ్ళకు కష్టం కదా, పిల్లలకు కష్టం కదా అని ఇలాంటి ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు. ఆస్తులను పంచే విషయంలో తొందరపడుతూ ఉంటారు. కానీ వారి యొక్క జీవితం గురించి, రక్షణ గురించి ఆలోచించేటువంటి విషయంలో చాలా వెనుకబడి ఉంటారు. దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు, మనం ఏదైనా కూడా త్వరగా చేయాలి. ఆ గొర్రెల కాపర్లు ఏం ఆలస్యం చేయలేదు, త్వరగా వెళ్ళారు. మరియను యోసేపును చూశారు. తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూసినప్పుడు వారికి చాలా సంతోషం అనిపించింది. ఆ తర్వాత వాళ్ళు మరియకు యోసేపుకు చెప్పారు. వాళ్ళకు ఆశ్చర్యమైపోయింది, వీళ్ళెవరు గొర్రెల కాపర్లు, ఎక్కడి నుంచో ఎంత దూరం నుంచో ఇలా వచ్చారు, వీళ్ళకి ఎలా తెలిసింది అని అనుకున్నారు. అప్పుడు ఆ యోసేపు మరియలకు గొర్రెల కాపర్లు చెప్పారు, తమకు ఏ విధంగా ప్రభు దూత కనిపించి వారికి ఏ విధంగా ఈ న్యూస్ అందించాడు, ఏ విధంగా వారు గొప్ప గొప్పగా దేవుని స్తుతించారు. ఆ మాటలన్నీ చెప్పినప్పుడు వాళ్ళు అక్కడున్నటువంటి వాళ్ళు, యోసేపు మరియలు మాత్రమే కాదు కానీ అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. అంతేకాదు, ఆ గొర్రెల కాపర్లు ఏం చేశారంటే అందరికీ చెప్తున్నారు, దారి వెంట అందరికీ చెప్తున్నారు తమకు దూతలు ఎలా కనిపించారు, ఈ విషయం ఎలా చెప్పారు, ఆ విషయాన్ని తాము ఎలా వెళ్ళి చూశారు, చూసి నమ్మారు. నిజంగా వెళ్ళి చూశారు, అక్కడ నిజంగానే పశువుల తొట్టిలో ఒక బాలుడు పడుకొని ఉన్నాడు, ఈయన ప్రభువైన యేసుక్రీస్తు, ఆయన రక్షకుడు, మా కొరకు పుట్టాడు, మనందరి కొరకు పుట్టాడు అని అందరికీ చెప్తూ వాళ్ళు దారి వెంట ప్రకటన చేస్తూ ఉన్నారట. ఎంత గొప్ప విషయం కదా. మరి మరియ అయితే ఈ మాటలన్నీ విన్నప్పుడు ఆమె తన హృదయంలో భద్రం చేసుకుంది. ఎందుకంటే ఆమెకు దేవుడు చెప్పినటువంటి మాటలు ఆమె జ్ఞాపకం చేసుకుంది. ఏమని చెప్పాడు దేవుడు? ఆమెతో ఏం చెప్పాడంటే, నీవు కృప పొందిన దానవు, దేవుని వలన నువ్వు కృప పొందితివి. ఇదిగో గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును అని ఇవన్నీ చెప్పాడు కదా. అవన్నీ జ్ఞాపకం చేసుకుంది. అంతేకాదు, ఆ బాబు ఎలా పుడతాడు అంటే సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు అని చెప్పాడు. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని మరియా చాలా ఆశ్చర్యపోయింది. తన హృదయంలో ఈ మాటలన్నీ కూడా భద్రం చేసుకున్నది. ఓహో, ఇదంతా కూడా దేవుని దూత చెప్పాడు, అవన్నీ కూడా నిజమైన మాటలే. దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క మహాత్మ్యమును నేను చూస్తున్నాను. అంత గొప్ప దేవునికి, ఆ సర్వోన్నతునికి నేను తల్లినయ్యానా అని ఆమె ఎంత ఎంత సంతోషించిందో, ఎంత ఒకవైపు తన హృదయంలో ఒక విధమైన భయం కూడా కలిగి ఉంటుంది. అలాంటి దేవాది దేవుణ్ణి తాను పెంచాలి కదా, అది కూడా ఆమెకు ఒక విధమైన భారంగా ఉండి ఉంటుంది. అయితే ఆ గొర్రెల కాపరులు ఏం చేశారంటే, తమకు ఏ విధంగా దూత చెప్పాడో ఆ విషయాలన్నీ కూడా తమ విన్న వాటిని, కన్న వాటిని, అంటే విన్నవి చూసినవి అన్నీ కూడా, అన్నిటిని గురించి కూడా అందరికీ తెలియజెప్తూ దేవుని మహిమపరుస్తూ స్తోత్రం చేస్తూ తిరిగి వెళ్ళారు. ఈ క్రిస్మస్ దినాలలో మనమున్నాం. సజీవుడైన దేవుని గురించి తెలుసుకున్నటువంటి మనమున్నాము. రక్షణను పొందుకొని ఉన్నటువంటి మనమున్నాము. దేవుని గురించి, దేవుని యొక్క రక్షణ కార్యమును గురించి, ప్రభువైన యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఏ విధంగా జీవించాడు, ఏ విధమైన గొప్ప కార్యాలు చేశాడు, ఏ విధంగా మన కొరకు బలి అయ్యాడు, నీకు నాకు రక్షణను ఎలా సిద్ధపరిచాడు, ఇవంతా కూడా మనము ఇతరులకు చెప్పాల్సిన వారమై ఉన్నాము. మన కలీగ్స్కి, మనతో ఉన్నటువంటి వారికి, మన ఇరుగు పొరుగు వారికి, మనకు తెలిసిన వారికి, మనకు ఎవరైతే తారసపడతారో వాళ్లకు, అలాంటి వాళ్లకు మనం చెప్పగలిగితే అంతకంటే ధన్యత ఇంకేమీ ఉండదు. ఈ క్రిస్మస్ దినాలలో మనం చేయగలిగింది అదే, అంతకంటే గొప్ప కార్యం ఇంకేది ఉండదు. అంతేకాకుండా దాతృత్వంతో అనేక మందికి, పేదవారికి మనము ఏదైనా సహాయం చేయడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాము. పరిశుద్ధుడైన దేవా, కృపగలిగిన తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన ప్రభా, నీ వంటి దేవుడు ఇంకెవరు కూడా లేరు తండ్రి. నీ వంటి గొప్ప రక్షకుడు లేరు తండ్రి. మమ్మల్ని ఎంతగా ప్రేమించావు, మా కొరకు నీ ఒక్కడే కుమారుని ఈ లోకానికి పంపించావు తండ్రి. ఆయన యొక్క అమూల్యమైన రక్తంలో మా పాపములు కడిగివేసి మాకు రక్షణను సిద్ధపరిచి తండ్రి, మా కొరకు నిత్య జీవమును సిద్ధపరిచిన దేవానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మా జీవితాలలో మేము ఇతరులకు నీ గురించి చెప్పే కృపను దయచేయండి, మాకు ధైర్యం అనుగ్రహించండి. మా యొక్క జీవితాలలో మాకు తారసపడినటువంటి వారికి మేము నీ గురించి చెప్పేదానికి తండ్రి, నీ రక్షణను పొందుకోవాలని చెప్పడానికి మాకు కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దినమంతా మాకు తోడై ఉండండి ప్రభా. మా దేవా ప్రభా, మరి మా యొక్క పని బాటల్లో మాకు తోడుగా ఉండండి, మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడుగా ఉండండి. మేము ఎవరితో మాట్లాడాలో, ఎవరితో ఏ విధంగా డీల్ చేయాలో అన్నీ కూడా మీ యొక్క నడుపుదలలో మాకు అనుగ్రహించండి. మా ప్రయాణములలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించి వారందరికీ కూడా మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా చదువుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ ప్రార్థనలు మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.